అందరికీ నమస్కారము రైతులందరికీ. మనము ఇది 3.5 ఎకరాల ప్లాట్. ఇది మనము మొక్కలు నేను స్టార్టింగ్ ఇది ఫస్ట్ టైం ఇప్పుడు పెట్టింది. నేను ఫస్ట్ టైం నేను ఒక ఇది పెట్టక ముందు బొప్పాయి పెట్టాలని ఆలోచన వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఒక 50 వీడియోల వరకు చూసింటా. అన్ని 50 వీడియోలకించి ప్రతి ఒక్కరు చెప్పిన దాన్ని విన్న తర్వాత అందులోకించి పర్ఫెక్ట్గా అనిపించింది నాకు. రైల్వే కోడూరులో చక్రవర్తి అనేవారు, ఆయనది పర్ఫెక్ట్ అనిపించింది. అనిపించి ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రండి మీరు మా ప్లాట్లు, నేను కూడా నా ఓన్ నర్సరీ నుంచి 4 ఎకరాలు అట్లా 4 బిట్లు అట్లా పెడతాను, మీరు వచ్చి నా ప్లాట్లు మొత్తం చూపిస్తా, మీకు నమ్మకం కలిగితేనే నాతో మొక్కలు తీసుకోండి అని చెప్పారు. అప్పుడు నేను ఎక్కడ మహబూబ్ నగర్ నుంచి రైల్వే కోడూరుకి వెళ్ళాను. అక్కడ వెళ్ళి ఆయన 4 ప్లాట్లు చూపించారు, తన ఓన్గా పెట్టుకున్న ప్లాట్లు చూపించారు. చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చేసింది. ప్లస్ నర్సరీ కూడా చూపించారు. చూపించిన తర్వాత 786 రెడ్ లేడీ పెట్టాను, మొక్కలు తెచ్చుకున్నాను. రైల్వే కోడూరు నుంచి 7,000 మొక్కలు తెచ్చుకున్నాను. ఇది 3.5 ఎకరాల ప్లాట్, వేరే దగ్గర ఇంకో 3 ఎకరాల ప్లాట్.